కంటి చూపు, కంటి వెలుగు మరి జీవితంలో చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఇటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ఈ చికిత్సలో దాదాపు కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ S K super speciality laser eye hospital విజయవాడలో మంచి ట్రీట్మెంట్ ఉంది. కంటి చూపు చాలా చక్కగా అందించబడుతుంది డాక్టర్ బి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో. ప్రస్తుతం మన ముందున్నారు ఒక పేషెంట్ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఏ సమస్యతో బాధపడుతున్నారనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం, మీ పేరమ్మా?
నమస్కారం. పూర్ణిమ అండి.
పూర్ణిమ గారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వైఎస్ఆర్ కాలనీ నుంచి వచ్చామండి.
ఓకే పూర్ణిమ గారు, అసలు ఏంటి, ఏ సమస్యతో ఇక్కడికి వచ్చారు?
నేను ఒక పదమూ పదిహేడు సంవత్సరాల నుంచి నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి.
ఉమ్, ఆ,
తలకాయ నొప్పిగా ఉంటుంది. బాగా భరించలేని నొప్పి వచ్చేది.
ఉమ్.
ఇలా మా పిన్ని గారి ద్వారా నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఓకే, అస్- అంటే అప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నారు.
ఆ, బాధపడుతూనే ఉన్నాను.
ఆ, డాక్టర్స్ సంప్రదించారా?
ఆ, ఇక్కడే నక్కల రోడ్లోనే తిరిగామండి.
ఉమ్,
చాలా హాస్పిటల్కి వచ్చాం.
ఆ,
ఆ, వాళ్ళు ఒక త్రీ మంత్స్ వాడండి స్పెట్స్ వేసేవాళ్ళు. ఒక వన్ మంత్కి ఏమో మెడిసిన్ ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఉమ్.
వాడినా సరే ప్రయోజనం ఉండేది కాదు.
అంటే ఏం చెప్పేవారు ఆ డాక్టర్లంతా?
మైగ్రేన్ తలనొప్పి అనేవాళ్ళు.
ఆ,
అది ఎండ వల్ల వస్తుంది, ఎండలోకి వెళ్ళకూడదని.
ఆ, ఉమ్.
ఇప్పుడు మేము రోజు పని చేసుకునే వాళ్ళం, ఎండలోకి వెళ్ళడం కుదరకుండా ఉండదు కదండి.
అవును కదండి, ఉండాలి. ఆ, ఉమ్,
ఇప్పుడు పని చేసుకునే వాళ్ళం కదా. అలాగే భరిస్తూనే ఉన్నాం. రోజుకొచ్చి నాలుగు టాబ్లెట్లు వేసుకునేదాన్ని.
ఆ,
మరి మేము పని చేసుకుంటాం కదా, ఆ తలనొప్పి వచ్చినా సరే ఆ టాబ్లెట్ వేసి తలనొప్పి వేసుకునేదాన్ని.
ఆ. తలనొప్పికి వేసుకునేవాళ్ళు. ఓకే అమ్మా.
రోజుకి నాలుగు వేసుకునేదాన్ని.
ఉమ్.
అలా శాస్త్రీ బొమ్మలు కూడా రెండు వాడేదాన్ని.
ఓ ఆహా, ఆ.
నాలుగు రోజులకి రెండు అయిపోయాయి. అంత భరించలేని తలనొప్పి. తర్వాత ఇలా మా పిన్ని ద్వారా కొంచెం ఇక్కడ తెలుసు నాకు ఈ హాస్పిటల్. రా
డాక్టర్ బి సుబ్బారావు గారు వచ్చారు అంతకుముందు కూడా?
ఒకసారి నాలుగు సంవత్సరాల కింద వచ్చాం.
ఉమ్. ఏంటి అసలు మీ పిన్ని గారితో ఎలా వచ్చారు, ఏంటి ఆవిడ ఏం బాధపడు?
మా పిన్నికి కొంచెం హెడేక్ వచ్చిందండి.
ఆ,
మామూలుగా అయితే ఎవరో మా కొట్లో చేసే పిల్లోడు చెప్పాడు, ఇక్కడికి వెళ్దాం అంటే తగ్గిద్ది అన్నాడు.
ఆ, ఓకే.
ఇంకా తను తీసుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఉమ్.
సారు అసలు చూశారు, ఏ పరీక్షలు కూడా ఏం చేయలేదు. చక్కగా హెడేక్ అన్నారమ్మా, స్పెట్స్ వాడని తగ్గిపోయిద్ది అన్నారు.
టెస్ట్ చేశారు. ఆ,
చేశారు, హెడేక్ అన్నారు, తగ్గిపోయిద్దమ్మా ఏమవదు అన్నారు.
ఉమ్.
ఇక్కడ నాలుగు రోజులు నాలుగు సంవత్సరాలు అవుతుంది మా పిన్నికి ఇప్పుడు కూడా హెడేక్ అనేది లేదు, చక్కగా బాగుంటుంది.
లేదు. ఉమ్.
నాకు అది గుర్తుంది బాగా.
అంటే ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆగారు? నాలుగు సంవత్సరాల క్రితం కదా జరిగింది. మీకు ఎప్పటి నుంచో బాధపడుతున్నారు, ఎందుకు ఆగారు ఈ మధ్యలో?
అంటే మేము చాలా వై చాలా మంది నేను అడిగానండి, నాకు ఇలా తలనొప్పి వస్తుంది, ఎక్కడికి వెళ్దామన్నా వేలుకి వేలు అడుగుతారు.
ఆ, ఆ,
మేము రోజు కూలీ చేసుకునే వాళ్ళం, అంత వేలుకి వేలు మేము పెట్టలేము.
అవును కదమ్మా. ఆ,
అందుకని చెప్పేసి నేను ఇంతవరకు కేర్లెస్ చేసింది నేను. అందుకే చిన్న తలనొప్పి టాబ్లెటే కదా వేద్దాం తగ్గిపోయిద్ది అన్న దాంతో నేను అలా కామ్ అయిపోయాను.
ఉమ్. అదే ఒక్కసారి మరి డాక్టర్ గారిని సంప్రదిస్తే అప్పుడు బాగుండేదేమో. ఉమ్, ఉమ్.
బాగుండేది, కానీ కొంచెం ఖర్చుతో నేను వెనకాడాను.
ఓకే.
కానీ ఇక్కడికి రావడం దేవుడి దయ, అసలు ఇలా లోనకి రావడం జరిగింది.
ఆ, ఆ. ఎన్నాళ్ళ క్రితం వచ్చారు ఇక్కడికి?
ఇది మూడో సిట్టింగ్ అండి. నేను ఫస్ట్ మామూలుగా వచ్చే ఓకే నా నేనేమనుకున్నానంటే రావడం ఒకవేళ నాకు మైగ్రేన్ అంటారు కదా, స్పెట్స్ ఇస్తారేమో, టాబ్లెట్లు ఇస్తారేమో అనుకున్నా.
ఉమ్, ఉమ్, ఆ,
కానీ సార్ చూసి ఇది కంటిలో ప్రాబ్లం కదా, మైగ్రేన్ అంటారు.
ఉమ్,
ఇప్పుడు బయట కూడా మేము పైపు రోడ్లో చూపించుకున్నా, చూపించుకున్నప్పుడు అప్పుడు స్పెట్స్ ఇచ్చారు, స్పెట్స్ వాడాను, కానీ ఏం ప్రయోజనం లేదు.
అదే. ఉమ్,
తర్వాత నా చిన్నతనంలో ఇక్కడ ఎన్నో హాస్పిటల్ తిప్పారు, స్కాన్ అన్నారు, అయ్యి అన్నారు. అప్పట్లోనే మా అమ్మ వాళ్ళు కొంచెం పేదవాళ్ళే, చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. అయినా సరే ఆ ప్రయోజనం లేకుండా పోయింది.
ఓకే. S K super speciality laser eye హాస్పిటల్లో డాక్టర్ బి సుబ్బారావు గారి దగ్గరకు వచ్చారు.
నా ఖర్చు ఉమ్, ఉమ్.
వచ్చిన వెంటనే ఏం చేశారు? టెస్ట్ చేశారు, ఏం ఏం చెప్పారు?
చేశారు. చేసి మొత్తం కంటంతా బాగుందమ్మా, నీకు స్పెట్స్ అయితే అవసరం లేదు, ఒక ట్రీట్మెంట్ ఇస్తాను, ఉమ్, ఒకసారి మీరు చూడండి అన్నారు.
ఓకే. ఆ,
కంటి పరీక్షలు అవి చేశారు. జస్ట్ పద్నాలుగు వందలతోనే కంటి పరీక్షలు అయిపోయినాయండి నాకు.
ఉమ్, ఆ, అసలు ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు అప్పుడు?
నాకు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ఒక యాభై వేల దాకా ఆ, చాలా అనుకున్నా, అందుకే ఎన్ని సంవత్సరాలు కూడా ఆగా నేను భయపడి.
చాలా ఎక్కువ అనుకున్నారు. ఆ, ఓ పాపం, ఖర్చుకు భయపడి ఆ,
పోనీ ఆ, ఇంత ఖర్చుకు భయపడి కేవలం ఎన్ని సంవత్సరాలు నేను ఆగాను.
ఇబ్బంది పడ్డారు.
ఉమ్, ఏ హాస్పిటల్కి వెళ్ళినా వేలుకు వేలు అంటారు.
ఆ, ఆ,
నేను ఎంతో మంది కనుక్కున్నా, ఇలా మైగ్రేన్ అంటున్నారు కదా అంటే మా పక్క ఆమె కూడా వెళ్ళేది.
అదే.
ఆమె నెలకు ఒకసారి రెండు సార్లు వెళ్ళేది, నెలకు పదిహేను వేలు అయిపోయాయి. అవి భయపడి నేను ఎన్ని రోజులు ఆగాను. సార్ దగ్గరికి రావడం జరిగింది.
ఓకే, ఎన్నో ఎన్నో టైం వచ్చారు ఇప్పుడు? ఎన్నోసారి వచ్చారు?
ఇది మూడో సిట్టింగ్ అండి.
ఆ,
ఫస్ట్ సిట్టింగే నాకు అసలు ఆ రావడం, ఆ రోజు రావడం కూడా నాకు తలనొప్పితోనే వచ్చాను నేను, బాగా భరించలేని తలనొప్పి.
ఉమ్, ఆ,
ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళాను. వన్ అవర్ అలా నాకు డ్రాప్స్ ఇచ్చారు, వేసుకున్న వన్ అవర్కి నాకు క్లియర్ అయిపోయింది.
ఆ,
తర్వాత టెన్ డేస్ తర్వాత మళ్ళీ వచ్చాను. అప్పటి వరకు కూడా నాకు అసలు నీట్గా ఉంది.
ఆ,
ఇప్పుడు నేను బండి మీద వెళ్తాను, వెళ్ళినప్పుడు నాకు ఎదురొచ్చే బళ్ళు కూడా కొంచెం లైటింగ్ కొంచెం ఇదిగా ఉండిద్ది, డిమ్ము డిమ్ముగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటిది ఆ టెన్ డేస్లో నేను నేనే కదా ట్రావెల్ చేస్తాను నైట్ కానీ పగలు కానీ, చాలా క్లియర్గా ఉండింది, తలనొప్పి అనేది లేదు.
ఆ, ఆ,
తర్వాత మళ్ళీ రెండోసారి జరిగింది, రావడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు కూడా తలనొప్పి అనేది రాలా.
ఆ,
కంటి చూపు కూడా చాలా బాగుంది.
ఓకే.
మీరు అలా లైట్ వేశారు కదా, నేనైతే మామూలుగా చూడలేను.
ఆ, అంతకుముందు ఆ, ఇప్పుడు
ఉమ్, అంతకు ముందు ఒకటి అంటే ఒక ఇక్కడికి రాకముందు ఈ హాస్పిటల్కి నేను అసలు అలా లైట్ చూడలేకపోయేదాన్ని.
ఉమ్, ఆ, చాలా ఇబ్బందిగా ఉండేదా?
చాలా ఉమ్, ఏమంటారంటే నొప్పి వచ్చేది కన్ను.
ఆ, ఓ పెయిన్.
ఉమ్, అలా రావడం అసలు మా అదృష్టం అనుకోవాలి.
ఆ, ఆ, ఆ,
చాలా తక్కువ ఖర్చుతో ఆ సార్ వల్ల మేము కంటి తలనొప్పి అనేది తగ్గిపోయింది, నా కంటి చూపు అనేది మెరుగుపడింది.
ఓకే. ఆ, ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
చాలా అదృష్టం నాకు.
అంటే ఇక్కడ త- అంత తక్కువ ఖర్చుతో మీకు best_treatment ఇచ్చినటువంటి హాస్పిటల్కి గురించి ఏం చెప్తారు?
ఎవరైనా సరే అండి, కంటి చూపులతో బాధపడే వాళ్ళు కానీ, తలనొప్పితో బాధపడే వాళ్ళు కానీ, మైగ్రేన్ తలనొప్పి బాధపడే వాళ్ళు కానీ, మనం వేలుకు వేలు ఖర్చు పెట్టి తీసుకునే పొజిషన్లు కావు కాబట్టి ఇక్కడికి రండి. మన నక్కల రోడ్డు
ఫిఫ్త్ లైన్, ఐదో line, S K super speciality laser eye hospital,
ఉమ్, ఆ ఐదో line, S K Subba speciality so S K S K Subbarao గారి
doctor బి సుబ్బారావు గారు.
బి సుబ్బారావు గారు. రండి.
ఓకే, అందరినీ వచ్చి
ఉమ్, వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని, నాకు తెలిసిన వాళ్ళందరూ నన్ను గమనిస్తున్నారు.
ఆ, అదేనా.
నేను ఎంత బాధపడేదాన్నో ఇప్పుడు అందరికి నేను చెప్పగలను.
ఎవరైనా అడిగారా, ఏమా ఎట్లా ఇప్పుడు ఎలా ఉంది ఏంటని?
ఆ, చాలా మంది అడిగారు.
మిమ్మల్ని చూసిన వాళ్ళు అంటే ప్రశాంతంగా ఉంటున్నారు, ఇబ్బందులు లేకుండా ఉంటున్నారు.
ఉమ్. నన్ను మార్కెట్ లో ఏమంటారంటే, ఎవరికైనా తలనొప్పి వచ్చినా నా దగ్గరికి వస్తారు, తలనొప్పి టాబ్లెట్ ఉంది కానీ నీకు అని.
ఆ, అడుగుతారు
ఆ, ఏమనంటే అంటారు జోక్ గా నాతో, ఆ మెడికల్ షాప్ మీ దగ్గర ఉంటది, ఉమ్ చక్కగా నవ్వుతూ అంటా ఉంటారు. అది నాకు చాలా ఇదిగా ఉంటుంది.
హెడేక్ అయితే నిన్నే అడుగుతారా?
నన్ను అడుగుతారండి.
మార్కెట్ లో
ఇప్పుడు కూడా మార్కెట్ లో ఎవరికైనా తలనొప్పి వచ్చినా నా దగ్గరికి వస్తారు, టాబ్లెట్ ఇవ్వా అని.
మరి ట్రీట్మెంట్ తర్వాత మీరు మీ దగ్గర ఉండలేదు కదా?
ఆ, లేవండి, ఒక టాబ్లెట్ అనేది లేదు అసలు.
అప్పుడు ఏమంటున్నారు? అడుగుతుంటే ఏమంటున్నారు మీరు?
నేను మొన్న మా పక్కన దుంపలన్నీ అడిగాడు, తలనొప్పి టాబ్లెట్ ఇవ్వంటే నా దగ్గర ఎక్కడ ఉన్నాయా అన్న.
ఆ, ఆ,
అదేంటి మెడికల్ షాప్ కానీ ఇది అని అన్నాడు.
ఆ.
అలాంటి నాకు నవ్వు వచ్చింది.
మాకు దేవుళ్ళలాగా ఒక డాక్టర్ గారు దొరికారు.
నా చెప్పాను నేను మా పక్కన వాళ్ళందరికీ చెప్తాను, అందరికి ఇలా నేను ఇలా హాస్పిటల్కి వెళ్ళాను నక్కల రోడ్డు అని చాలా మంది నన్ను అడిగారు, ఎక్కడ ఎక్కడ అని.
ఆ, ఏం చెప్పారు? ఆ,
కార్డ్స్ ఇవ్వడం జరిగింది, అడ్రస్ చెప్పడం జరిగింది.
ఆ,
మేము అన్నాం, ఇది కావాలంటే మీరు రండి, దగ్గర నుండి తీసుకెళ్ళి చూపిస్తాం, డాక్టర్ గారు పరిచయం చేస్తాం అని చెప్పాం.
ఆ, డాక్టర్ గారిని పరిచయం ఆ,
ఒకవేళ తెలియకపోతే అడ్రస్ అని చాలా మందికి మేము కార్డ్స్ ఇవ్వడం జరిగింది.
ఆ.
ఎందుకంటే నేను పడిన బాధ ఇతరులు పడకూడదు.
అదేనమ్మా, మీరు చాలా రోజులు పడ్డారు.
ఆ, అసలు ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడ్డాను.
ఇటువంటి బాధలు వేరే వాళ్ళు పడకూడదు.
పడకూడదు.
పడకూడదు అంటే ఖచ్చితంగా మనం డాక్టర్ గారి
డాక్టర్ గారిని సంప్రదించాలి.
S K super speciality laser eye hospital Vijayawada ఖచ్చితంగా రావాలి, బి సుబ్బారావు గారి ట్రీట్మెంట్ తీసుకోవాలని అనుకుంటున్నారు.
రావాలి, తీసుకోవాలి కోరుకుంటున్నాను.
చాలా చక్కటి విషయాలు చెప్పారండి. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా మరి ఇవన్నీ తెలుసుకొని మీరు చెప్పినటువంటి విషయాలను కూడా అర్థం చేసుకొని డాక్టర్ బి సుబ్బారావు గారి దగ్గరికి S K super speciality laser eye hospital Vijayawada Nakkal road ఐదు ఐదు లైన్కి వస్తారని ఆశిస్తూ మరి మీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. ఉమ్.
ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ బి సుబ్బారావు, నేత్ర వైద్య నిపుణుడిని, S K super speciality laser eye hospital, Nakkal road ఐదో లైను, సూర్యారావుపేట, విజయవాడ. సో ఇంతకుముందు మేము కంటి గురించి doctor B Subbarao eye institute అనే యూట్యూబ్లో అనేక వీడియోలు ఇచ్చాము. రకరకాల ప్రాబ్లమ్స్ గురించి, వాటి యొక్క లేటెస్ట్ చికిత్స గురించి, అంటే ఎక్కడ చేయలేకపోయినా కూడా ఇక్కడ చెప్తున్నటువంటి పేషెంట్ల యొక్క వాళ్ళ ఒపీనియన్లు అవన్నీ కూడా ఇచ్చాము. ఇప్పుడు ఒక కామనెస్ట్ ఐ ప్రాబ్లం అంటే తలనొప్పి అంటాం. తల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడో ఒకసారి తలనొప్పి అనేటువంటిది వస్తూ ఉంటది అనమాట. సో ఇప్పుడు మన దగ్గర ఒక పేషెంట్ ఉన్నారు. ఈమె పూర్ణ గారు. ఆమెకు పదిహేడు సంవత్సరాల నుంచి తలనొప్పి అనేటువంటిది ఉండేది. సో ఈమెకు అంటే మేము కంటి పరీక్ష చేస్తే కంటిలో ప్రెషర్ ఎక్కువ ఉంది. అంటే మామూలుగా పదిహేను ఉండాల్సింది ఇరవై రెండు ఇరవై మూడు ఉంది అనమాట. అలాగే కంటి లోపల కూడా రెటీనా కూడా కొంత వీక్గా ఉంది. ఇదిగో ఆమె యొక్క ఫోటోలు చూస్తే ఇది ఇది లెఫ్ట్ ఐది. ఆ లోపల చూడండి, ఇది కంటి నరం. ఆ నరములో తెల్లదనం ఉంది చూడండి. ఆ తెల్లదనం ఎక్కువైతే దాన్నే నీటి కాసులు అంటాం. ఆ తెల్లదనం లేకుండా ప్రెషర్ పెరిగితే దాన్ని ఆక్యులార్ హైపర్ టెన్షన్ అంటాం అనమాట. సో ఇక్కడ ఆ వీన్స్ కూడా ఉన్నాయి చూడండి, డార్క్ గా ఉన్న దారాల్లాగా ఉన్నాయి, వీన్స్ అంటాం. అంటే రక్త సరఫరా తీసుకెళ్లేటి. సో అవి ఉబ్బిపోయినాయి. అవి ఎంత ఉబ్బిపోతే అంత తలనొప్పి ఎక్కువగా ఉంటది. అలాగే ఇక్కడ వైట్ ఎంత ఎక్కువ ఉంటే అప్పుడు కూడా కంటి నరము దెబ్బతిన్నట్లు అనమాట. అలాగే ఇక్కడ చూపు కేంద్రం అంటాం, ఆ నల్ల చుక్క అనేది చూపు కేంద్రం, అది కూడా వీక్గా ఉంది చూడండి. ఎందుకు అంటే ఈమె లైటింగ్ దగ్గర కూర్చొని ఉండేది. అలాగే ఇది కుడి కన్ను అనమాట, రైట్ I. So ఇక్కడ కూడా చూడండి, ఈ యొక్క వైట్ ఉంది, అలాగే కంటి రక్తనాళాలన్నీ కూడా ఉబ్బిపోయి ఉన్నాయన్నమాట. సో ఈమెది. అలాగే ఇక్కడ చూపు కేంద్రం అది కూడా కొద్దిగా డార్క్ గా ఉండి రెటీనా మొత్తం కూడా డార్క్ అయిపోయింది. మామూలుగా ఏమంటే ఇలా ఉండాలి, ఏది నార్మల్ గా ఉన్నది, హెల్దీగా ఉన్నది ఇలా ఉంటది అనమాట. సో ఈమె లైటింగ్ పెట్టుకొని అంటే కూరగాయల వ్యాపారం చేసేది. ఆ లైటింగ్ ఎల్ఈడి లైట్ దగ్గర కూర్చొని కూర్చొని ఆ లోపల కూడా లైటింగ్ డ్యామేజ్ అంటాం. అంటే మన ఎల్ఈడి లైట్ ఏ విధంగా అయితే సెల్ ఫోన్ ఎక్కువగా చూసి చూసి డ్యామేజ్ అవుతుందో అట్లా ఈ ఎల్ఈడి లైట్ వల్ల కూడా డ్యామేజ్ అయింది. అలాగే లైట్ కూడా చూడలేకపోతారు, దాన్నే ఫోటో ఆఫ్థాల్మియా అంటాం. లైట్ చూడలేక కళ్ళు మూసుకొని. అలాగే ఫోటోఫోబియా అంటాం. ఆ లైటింగ్ ఎఫెక్ట్ ఎక్కువైతే కళ్ళు మంటలు, కళ్ళు కూడా తెలవలేరు. తర్వాత దాంతో పాటు తలనొప్పి. సాధారణంగా ఏమంటే ప్రతి ఒక్కరు కూడా తలనొప్పి అంటానే ఇది ఒక మైగ్రేన్ తలనొప్పి, ఇంకా దీనికి చికిత్స లేదు అని అపోహ పడుతుంటారు. మొన్న కూడా ఒకరు వచ్చారు, పాపము ఏడేండ్ల మించి తిరుగుతూనే ఉన్నారు. ఏమన్నా పదిహేడేండ్లు రోజుకు నాలుగు మాత్రలు వాడే నొప్పికి. ఆ మాత్రల వల్ల వీలైతే కిడ్నీలు కూడా వీక్ అయిపోతాయి అన్నమాట. సో అంత డేంజరస్ అన్ని సంవత్సరాలు వాడితే. సో మేమేం చేస్తామంటే ఇలా చూసుకొని ఆ ప్రెషర్ తగ్గడానికి చుక్కల మంది ఇస్తాం, లోపల రక్త సరఫరా తగ్గడానికి తగ్గిపోయి ఉన్న దాన్ని మళ్ళా ఇంప్రూవ్ చేయడానికి లేజర్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. ఒక లేజర్ కూడా ఇది మేము ఇచ్చే లేజర్ కూడా అన్నమాట. ఇది ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటాం అనమాట. అంటే ప్రపంచంలోనే హైయెస్ట్ లేజర్ అన్నమాట. అంటే లేజర్లలో రెటీనా లేజర్లలో అన్నమాట. అంటే eight hundred and ten nanometer wave length అనేది ఉంటది. అంటే రెటీనాను ఏమాత్రం కూడా డ్యామేజ్ చేయకుండా లోపల అన్ని లేయర్లకి కూడా కిరణాలు వెళ్ళి ఆ రక్త సరఫరాని ఇంప్రూవ్ చేసి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి తలనొప్పి తగ్గడమే కాకుండా ఆమెకు ఆ ఫోటోఫోబియా కూడా తగ్గిపోయింది అనమాట. అంటే ఇప్పుడు వెలుతురు కూడా బ్రహ్మాండంగా చూడగలుగుతుంది. తలనొప్పి కూడా ఫస్ట్ డే నుంచి ఆమెకు తగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు మూడో సెట్టింగ్ ఇంతవరకు కూడా తలనొప్పి అనేది రాలేదు. తర్వాత చాలా మంది తెలియకేమంటే ముందు న్యూరాలజీకి వెళ్తారనమాట. అక్కడ ఎంఆర్ఐ స్కాను, తర్వాత ఈ మైగ్రేన్ లో నూటికి తొంభై మందికి పైనే ఏమి మార్పులు ఉండవు. ఏది ఎంఆర్ఐలో కానీ సిటీ స్కాన్ లో కానీ ఎక్కడో ఒకరికి. ఇక్కడ మేము లోపల రెటీనా ఫోటో తీస్తే, ఎందుకంటే కొన్ని వందల రెట్లు మ్యాగ్నిఫై చేసి ఆ ఫోటో తీస్తాం అనమాట. సో దానివల్ల మనకు అన్ని డీటెయిల్ తెలుస్తాయి. అలాగే ఒక్కోసారి చిన్న కళ్ళజోడు వల్ల కూడా తలనొప్పి వస్తుంది. అలాగే మేము కంటి ప్రెషర్ కూడా తీస్తామన్నమాట. ఇది కంటి ప్రెషర్ తీసే ఇన్స్ట్రుమెంట్ అన్నమాట అది. సో అంటే ఆ గ్లకోమాను అవన్నీ తీసే ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. కంటిలో ప్రెషర్ తీసేటువంటిది అది. ఇది అది కూడా నాన్ కాంటాక్ట్ అంటాం అనమాట. అంటే ఊరికే జస్ట్ అలా కూర్చోబెట్టి అలా అంటానే చిన్న గాలి వెళ్ళి ఆ గాలి ద్వారా మనకు ప్రెషర్ అనేటువంటిది తెలుస్తుంది అనమాట. చెప్పాను ఇంతకుముందు మామూలుగా పదిహేను ఉండాలి, ఈమెకేమో ట్వంటీ టూ ఉంది అనమాట. సో ఇలా ఎంతమందో తెలియక అనమాట. ఈ మైగ్రేన్ తలనొప్పి ముఖ్యంగా లేడీస్ లో ఎక్కువగా వస్తూ ఉంటది. అంటే ప్రపంచంలోనే నూటికి ఐదారు పర్సెంట్ పీపుల్లలో ఏది తలనొప్పి అనేటువంటిది ఉంది అనమాట. మైగ్రేన్ అనేది ఐదారు అంటే లెక్కేసుకోండి, ఎనిమిది వందల కోట్లలో జనాభాలో దాదాపు ముప్పై నలభై కోట్ల మందికి ఈ తలనొప్పి అనేటువంటిది ఉంది అనమాట. సో ఇట్లా మా దగ్గరికి వస్తే ఇమీడియట్ గా పరీక్షలన్నీ చేసి అవన్నీ కూడా with in half an hour లోనే మళ్ళా ఈమెకు ట్రీట్మెంట్ ఇచ్చి పంపించేసామన్నమాట. తర్వాత మళ్ళా ఒక పది పదిహేను రోజుల్లో ఇంకోసారి కూడా ట్రీట్మెంట్ ఇస్తాం. ఇది కూడా మీకు ఎక్కువ కాదు, అంత ఒక ఏడెనిమిది వేలల్లోనే అయిపోతుంది అనమాట. ఇది పరీక్షలు ఇవన్నీ కూడా ఒక ఎనిమిది వేలల్లోనే అయిపోతుంది. ఇది ఫోటోలు తీయడము, లేజర్ ట్రీట్మెంటు అన్ని కూడా. సో అందువల్ల ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమంటే తలనొప్పి కదా మామూలే కదా అనుకోకుండా, ఎందుకంటే నూటికి ముప్పై నుంచి నలభై పర్సెంట్ కారణాలలో ఆ తలనొప్పి కారణాలలో కంటికి సంబంధించినవే ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువగా చిన్నపిల్లలు అయితే రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటాం, అంటే దృష్టి దోషాలు అంటాం. ఇట్లా కొంత ఆ ఏజ్ వచ్చిన వాళ్ళకంటే యంగ్ ఏజ్ ఇటువంటి వాళ్ళల్లో లోపల కంటి ప్రెషర్ పెరుగుతుంది. అలాగే ఎక్కువగా మేల్కొనే వాళ్ళల్లో కూడా కంటి ప్రెషర్ పెరుగుతుంది. అలాగే ఎక్కువగా సెల్ ఫోన్ చూసే వాళ్ళల్లో కూడా cell phone induced retinal damage అంటాం అనమాట. అలాగే కొంతమందికి వంశపారంపర్యంగా కూడా ఈ యొక్క తలనొప్పి వస్తుంది. అంటే అటువంటి వాళ్ళల్లో కూడా ఈ గ్లకోమా అనేటువంటి జబ్బు ఉండొచ్చు. ఎందుకంటే నూటికి ముప్పై నుంచి నలభై మందిలో అంటే వంశపారంపర్యంగా ఉన్నటువంటి వాళ్ళల్లో గ్లకోమా వీళ్ళకు కూడా వస్తుంది అనమాట. సో అందువల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, అంటే ఇదే కాదు, తలనొప్పి కాదు, అంటే శుక్లాలు ఉన్నా, నీటి శుక్లాలు ఉన్నా, అలాగే రెటీనా అంటే డయాబెటిక్ రెటినోపతి అంటాం. అంటే వాళ్లకు కంటి లోపల రక్తం చిట్లిపోయి డ్యామేజ్ అవుతుంది. ఇది చూడండి లోపల ఎలా అయిపోయిందో. వేరే వాళ్ళ దగ్గరికి పోతే షుగర్ పేషెంట్ లోపల ఇంజక్షన్లు వేశారనమాట. ఆ వేసిన ఇంజక్షన్ మందు కూడా కరగకుండా ఉండిపోయింది చూడండి. అలాగే లోపల కూడా మొత్తం డ్యామేజ్ అయిపోయింది, ఏది ఇంజక్షన్ వేసుకోవడం వల్ల ఇది. సో మేమేమంటే ఒక్కరికి కూడా అంటే డయాబెటిక్ రెటినోపతి అని కానీ, మ్యాక్యులోపతి అంటాం, అలాగే మ్యాక్యులర్ డీజనరేషన్ అంటాము, అలాగే రక్తనాళాలు చిట్లిన ఎవ్వరికి కూడా మేము కంటి లోపల ఇంజక్షన్ ఇవ్వమన్నమాట. ఎందుకంటే ఇంజక్షన్ ఇస్తే ఒక్కొక్క కంటికి ముప్పై ముప్పై ఐదు వేలు కూడా వేస్తారు, వీలైతే యాభై వేలు కూడా. ఇది మీకు మొత్తం ట్రీట్మెంట్ అంతా కలిపి కూడా ఏమి ఒక్క ఇంజక్షన్ అంత కాస్ట్ కూడా కాదు. అది కూడా మళ్ళీ ఐదు పది ఇంజక్షన్లు వేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అందువల్ల ఈవెన్ క్యాట్రాక్ట్ ఆపరేషన్ కూడా ఇంపోర్టెడ్ అద్దం మీ ముందే ఓపెన్ చేసి వేస్తామన్నమాట. సో అందువల్ల మీకు ఎటువంటి కంటి ప్రాబ్లం ఉన్నా మీరు ఒకటి, ఈ చాలా మంది ఏమంటే ఒక రెండు మూడు తిరిగి ఇంకా ఎక్కడ చేయలేరులే అనుకుంటారు. మా దగ్గర ఒక్కొక్కరు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు, పది సార్లు వేరే హాస్పిటల్లో తిరిగిన వాళ్ళు కూడా వచ్చారనమాట. ఎక్కడ కుదరకపోయినా కూడా మనము ఎంతో మందికి ఇంప్రూవ్మెంట్ చేశామన్నమాట. సో అందువల్ల రెండు మూడు హాస్పిటల్ తిరుగుతానే చికిత్స లేదని అపోహపడి కొంతమంది అది కూడా చెప్తారు, పేషెంట్ వెళ్లకుండా ఉండాలని, ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఎక్కడికి వెళ్ళినా కుదరదు, మీ జబ్బు ఇంతే, మీ లైఫ్ ఇంతే అని చెప్తారు. అటువంటి మాటలు మీరు పొరపాటున కూడా నమ్మొద్దు. ఎప్పుడు కూడా మీరు సెకండ్ థర్డ్ చెప్పానే టెన్ టైమ్స్ అంటే పది హాస్పిటల్ ఇరవై హాస్పిటల్ తిరిగిన వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా మేము ఇంప్రూవ్ చేసామన్నమాట. మీకు టైం ఆదా అవుతుంది, తర్వాత చికిత్స అవుతుంది, తర్వాత డబ్బులు సేవ్ అవుతుంది, మీ యొక్క ఈ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సో మా యొక్క హాస్పిటల్ మళ్ళా చెప్తున్నాను, S K super speciality laser eye hospital, అదే మళ్ళా doctor B Subbarao eye institute అని కూడా అంటాము. తర్వాత ఆ నక్కల్ రోడ్డు ఐదో లైను, సూర్యారావుపేట, విజయవాడ. మా phone number nine double four one three six four six double five. మీరు ఫోన్ చేయొచ్చు, మరి వెంటనే మేము జవాబిస్తాం. ఒకటి నొక్కు, రెండు నొక్కు, మూడు నొక్కు అట్లా కార్పొరేట్ లెవెల్లో ఏమి ఉండదు. ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇస్తాము. అదే రోజు కూడా అన్ని చెకప్, వీలైతే ఆపరేషన్ కూడా చేసి కూడా పంపగలము అదే రోజు కానీ నెక్స్ట్ డే కానీ. కళ్ళజోడు కూడా ఒక అరగంట గంటలోనే స్టాండర్డ్ పవర్లన్నీ కూడా ఇవ్వగలము. సో అదే ఆపరేషన్ అయితే మీరు చూడొచ్చు కూడా అనమాట. ఆపరేషన్ అనేది ఆ ఓటీలో మీకు లైవ్ కూడా చూపిస్తాం. ప్లస్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే లోపల కూడా వచ్చి చూడొచ్చు అనమాట. సో ఇటువంటి సర్వీసులను ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి doctor doctor B Subbarao, S K super speciality laser eye hospital, Suryaraopeta, Vijayawada. Phone number nine double four one three six four six double five. మా యూట్యూబ్ ఏమో doctor B Subbarao eye institute చూడండి. మీ యొక్క కంటి చూపును, మీ కంటి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తూ నమస్తే అండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.